అది మీ సంస్కారం. నేనేం చేయగలను, నేనేం చేయగలను దాన్ని. మా చిన్న కుటుంబాలు పెద్ద చదువులు చదువుకోవాలా, లోకేష్ గారిలా స్టాన్ఫోర్డ్కి వెళ్ళా, ఒంగోలులోని గోపాల్ నగరంలో వీధి బడిలో ఓనామాలు దిద్దుకున్నవాడిని నేను. పెద్ద చదువులు చదువుకోవాలా, కానీ మాకు సంస్కారం ఉంది. సాటి మనిషికి ఎలా గౌరవం వాళ్ళు తెలుసు మాకు. ఈ రోజున ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అడ్డగోలుగా తాడేపల్లి గూడ ఇవన్నీ మేము మీ సంగతులు గుర్తుపెట్టుకుంటాం. మేము 2019లో అధికారంలోకి వస్తే మీ ప్రతి ఒక్కరి సంగతి నిగ్గు తేలుస్తాం. మేము ఏ ఒక్కరిని వదలం. ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని మీరు అడ్డగోలుగా దోచేసుకుంటా ఉంటే ఇది ఎవడబ్బా సొత్తు కాదు, ఇది ప్రజల సొత్తు, మర్చిపోకండి. మేము పట్టుకుంటాం అందరినీ. మన శ్రీకాకుళంకి పోయి ఇలాగ మాట్లాడితే తెలుగుదేశం ఎమ్మెల్యేలు నా మీద దాడి చేయిస్తారు. తెలుగుదేశం గూండాలకి, తెలుగుదేశం రౌడీలకి ఇదే చెప్తా ఉన్నా, గూండాలకి రౌడీలకి భయపడే వ్యక్తిని కాదు, గుర్తుపెట్టుకోండి.